Audio Jungle.
Welcome to T J nine news. Kakinada పరిసర ప్రాంతాల్లో చనిపోతున్న తాబేళ్లు, కాకినాడ జిల్లాలో ఉన్న ఫ్యాక్టరీలలో వస్తున్న రసాయన కెమికల్ వ్యర్థ పదార్థాలు సముద్రంలో వదలడం వలన మత్స్య సంపద నాశనం అవుతుందని మత్స్యకారులు రోడ్డు మీదకు వచ్చి ధర్నాలు చేస్తున్నారు. పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వారు ఫ్యాక్టరీల యాజమాన్యంతో కుమ్మక్కై వాటిని పట్టించుకోవడం లేదు. దీనివలన ఫ్యాక్టరీలలో వచ్చే రసాయన కెమికల్ విష వ్యర్థాలను రీఫిల్లింగ్ చేయకుండా వదిలివేయడం వలన మత్స్య సంపదకే కాకుండా వేలాది కిలోమీటర్ల నుండి గుడ్లు పొదగడానికి వచ్చిన తాబేళ్లు కూడా చనిపోతున్నాయి. ఈ విషయంపై రాష్ట్ర అటవీ శాఖ మంత్రులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు సీరియస్ యాక్షన్ తీసుకుని మత్స్య సంపదను, తాబేళ్లను, జంతు జీవ మానవ కోటిని కాపాడాల్సిన బాధ్యత అటవీ శాఖ మీద ఉందని ఆంధ్రప్రదేశ్ పీసీసీఎఫ్ తక్షణమే చర్యలు తీసుకోవాలని పెద్దింశెట్టి ఆవేదన వ్యక్తం చేశారు.
ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, అలాగే ఆంధ్రప్రదేశ్ అటవీ శాఖకు చెందిన పీసీసీఎఫ్ గారికి మీడియా ద్వారాగా మేము తెలియజేసే విషయం ఒకటండి. జంతు జీవ మానవ కోటిని ప్రకృతిని కాపాడే శాఖ అటవీ శాఖ. అటువంటి అటవీ శాఖని కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, ఆంధ్రప్రదేశ్ పీసీసీఎఫ్ చిరంజీవి చౌదరి గారు వీళ్ళిద్దరు చూడవలసిన బాధ్యత ఉంది. ఎలాగే రంపచోడవరంలో జరిగిన అన్యాయాన్ని ఇప్పుడు దాకా మీరేం పట్టించుకోలేదు. కనీసం ఎక్కడో కొన్ని వేల కిలోమీటర్ల దూరం నుంచి వచ్చిన తాబేళ్లు, ఏమంటే ఒరిస్సా తీర ప్రాంతం, ఒరిస్సా నుంచి ఇంచుమించులో తడ వరకు కూడా గుడ్లు పెట్టి పొదిగే టైం అండి ఇది. కాకినాడ సముద్ర తీరంలో వందలాది తాబేళ్లు డైలీగా చనిపోతుంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు అటు గొయ్యిలు తీసి కప్పెట్టడానికి చాలా ఇబ్బందులు పడుతున్నారు. చూసే జనాలకు తాబేలే కదా అని అనుకుంటున్నారు. ఇక్కడ జరుగుతున్న విషయాలు ఎలా ఉన్నాయంటే, కాకినాడ జిల్లాలో అరవిందో కంపెనీయే కాదు, కాకినాడలో ఉన్న ఆయిల్ ఫ్యాక్టరీలే కాదు, ఇందులోంచి వచ్చిన విష పదార్థాలు, కెమికల్ పదార్థాలు రీఫిల్లింగ్ చేయకుండా సముద్రంలో వదిలేస్తుంటే మత్స్య సంపద నాశనం అయిపోయి మత్స్యకారులు రోడ్డున పడి, అయ్యో ఈ ఫ్యాక్టరీ వల్ల మా మత్స్యకారులందరూ కూడా గుడ్లు చనిపోయి చేపలు పడతా లేదు, మేము నష్టపోతున్నామని రోడ్ల మీదకి వచ్చి, ఏమంటే రోడ్ల మీద కొంచెం గగ్గోలు పెట్టి ఉద్యమాలు చేస్తుంటే కనీసం ఇక్కడ ఉన్న రాజకీయ నాయకులు ఎవరో పట్టించుకోవట్లేదు. కానీ మత్స్య సంపద ఎలాగా పోయింది, మత్స్యకారులు రోడ్డు మీదకి వస్తున్నారు, వీటి మీద సరైన నిర్ణయం అయితే తీసుకోవట్లేదు. పొల్యూషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారండి, వాళ్ళు ఏం చేయాలండి, ఫ్యాక్టరీలోంచి వచ్చిన కెమికల్ పదార్థాలని రీఫిల్లింగ్ చేసి దాన్ని మరి మామూలు వాటర్గా తయారు చేసి సముద్రంలో వదలాలే తప్ప మామూలుగా ఎవరి కాలంలో వదిలేస్తుంటే మత్స్య సంపద నాశనం అయిపోవడం కాకుండా ఇవాళ వేలాది కిలోమీటర్ల దూరం నుంచి వచ్చిన తాబేళ్లు కూడా ఇవాళ సర్వం నాశనం అయిపోతున్నాయి. అందుకని ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి మీకు తెలియదండి, మీకు తెలుసో తెలియదో ఈ విషయాలు ఎక్కడో వేల కిలోమీటర్ల దూరం దూరం నుంచి వచ్చి మన కాకినాడ సముద్ర తీర ప్రాంతాల్లో ఇక్కడ గుడ్లు పెట్టి దాని సంతానాన్ని డెవలప్మెంట్ చేసుకుని ప్రభుత్వం అటవీ శాఖ వారు ఎన్నో కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు వాటి గురించి. కానీ కాకినాడ వచ్చిన తాబేళ్లు ఎందుకు చనిపోతున్నాయి అనే దాని మీద మీరు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ పీసీసీఎఫ్ గారు మీరు కూడా సరైన నిర్ణయం తీసుకోవాలి. ఫ్యాక్టరీ నుంచి కెమికల్ పదార్థాలు వీటిని పొల్యూషన్ బోర్డు వారు వీటిని పట్టించుకోరండి. వాళ్ళు ఆ ఫ్యాక్టరీ యాజమాన్యంతో అలా కుమ్మక్కైపోయి వాళ్ళు ఏదేదో చేసి లైన్ చేస్తారు. మీరు దీని మీద సరైన నిర్ణయం తీసుకుని చిరంజీవి చౌదరి గారు, పవన్ కళ్యాణ్ గారు జంతు జీవ మానవ కోటి ప్రకృతిని కాపాడవలసిన బాధ్యత మీ ఇద్దరి మీద ఉందని పీసీసీఎఫ్ గారు అయితే పెద్ద పట్టించుకోరండి. అయినా కనీసం పవన్ కళ్యాణ్ గారు మీరైనా ఈ చనిపోయిన తాబేలు గురించి, ఈ మత్స్య సంపద గురించి సరైన నిర్ణయం తీసుకుంటారని మీడియా ద్వారా తెలియజేస్తున్నాను సార్. నా పేరు పెద్దించెట్టి వెంకటేశ్వరరావు, తెలుగు జనతా పార్టీ.